వ్యవసాయ ఉత్పత్తుల్లో ఎగుమతుల పెంపుపై దృష్టి పెట్టాలని అన్నదాతలకు ప్రధాని పిలుపు. ధనధాన్య కృషి యోజన, పప్పుధాన్యాల స్వావలంబన మిషన్లను ప్రారంభించిన నరేంద్ర మోదీ. బనకచర్ల ప్రాజెక్టు అంశంపై అధికార ప్రతిపక్షాల మధ్య వాదోపవాదాలు. బనకచర్ల ప్రాజెక్టును తమ ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకిస్తుందన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏపీకి నీళ్లు తరలించకపోతున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదన్న హరీష్ రావు. ఈ రోజు దేశవ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం. రాష్ట్రంలో విస్తృత ఏర్పాట్లు చేసిన అధికారులు. 5 ఏళ్లలోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు. రాష్ట్రాన్ని ఇన్నోవేషన్ హబ్గా మార్చడమే ప్రభుత్వ లక్ష్యమన్న IT మంత్రి శ్రీధర్ బాబు. త్వరలో వరంగల్, నల్గొండలో ఇంక్యుబేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడి. నేడు ఇజ్రాయెల్, ఈజిప్టులో పర్యటించనున్న అమెరికా అధ్యక్షుడు. హమాస్ చెర నుంచి విడుదలైన బందీలతో సంభాషించనున్న ట్రంప్. వెస్టిండీస్తో రెండవ టెస్టుపై పట్టు బిగిస్తున్న భారత్. బ్యాటింగ్లో రాణించిన శుభ్మన్ గిల్, బౌలింగ్లో సత్తా చాటిన రవీంద్ర జడేజా. మరి కాసేపట్లో మూడవ రోజు ఆట ప్రారంభం. మహిళల వన్డే ప్రపంచకప్లో నేడు కీలక మ్యాచ్. విశాఖ వేదికగా డిఫెండింగ్ ఛాంపియన్ ఆస్ట్రేలియాతో భారత్ ఢీ.